M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఆ, సుదర్శన మాలా మంత్రం యొక్క విశిష్టత చాలా ఉంది అని చెప్పి వింటూ ఉంటాం, కానీ చాలా తక్కువగా వింటూ ఉంటాం ఈ మంత్రం గురించి. అసలు ఈ మంత్రం అంటే ఎవరు చేయాలి? ఆడవారు మగవారు ఎవరైనా చేయొచ్చా? దేని గురించి ఈ మంత్రాన్ని చేస్తారు? ఈ మంత్రం చేయాలంటే నియమాలు ఏమైనా పాటించాలా? ఈ విషయాలన్నీ కూడా వివరంగా తెలియజేయండి.
తప్పకుండా. సుదర్శన మాలా మంత్రం అనేది చాలా అద్భుతమైన మంత్రం.
హ్మ్.
సుదర్శనుడు విష్ణుమూర్తి చక్రంలో, విష్ణుమూర్తి చేతిలో ఉన్న చక్రం, చక్రతాళ్వార్ అంటారు.
హ్మ్.
సుదర్శన చక్రం Uncontrollable power.
హ్మ్. ఆ.
సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవా విష్ణు మార్గం ప్రదర్శయ.
హ్మ్.
సుదర్శనుడు మహాజ్వాల, ఆ జ్వాల ముందు ఎవ్వరూ తట్టుకోలేరు, అంటే శత్రువులు అనేవాళ్ళు నిలబడలేరు.
ఆ.
కోటి సూర్య సమప్రభ,
ఆ.
ఒక సూర్యుడి కాంతినే మనం తట్టుకోలేము, అలాంటిది కోటి సూర్యులు కలిస్తే ఎంత పవరో ఒక సుదర్శనుడు అంత పవర్.
అవును. హుహుహు.
ఆయన ఏం చేస్తాడంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని హరింపజేసి విష్ణు మార్గం ప్రదర్శయ అంటే భగవంతుని చేరుకునే మార్గాన్ని ఆయన చూపిస్తాడు. సుదర్శనుడు, సు అంటే మంచి, దర్శనం అంటే దారి చూపించేది, మంచి మార్గాన్ని, మంచి దారిని, మంచిని చూపించేది.
హా. హ్మ్. మంచి మార్గాన్ని చూపించేవారు.
అనేక రకాల అర్థాలు ఉన్నాయి దానికి.
అవును.
సో ఆ స్వామి ఏంటంటే, అంటే ఆ స్వామి అంటే విష్ణుమూర్తే, ఆయన అవతారమే, ఆయన అంశే, ఆయన శరీరంలో భాగంలోని అంశే కదా.
ఆహా. అవును.
సో ఆయనకి పదహారు చేతులు ఉంటాయి, పదహారు చేతుల్లోనూ పదహారు రకాల ఆయుధాలు ఉంటాయి.
హ్మ్.
శత్రువులు ఆయన పేరు వింటేనే అక్కడ మసైపోతారు, అంత పవర్ఫుల్ అన్నమాట.
హా.
విష్ణు మార్గం ప్రదర్శయ, భగవంతుణ్ణి చేరుకునే మార్గాన్ని ఆయన చూపిస్తాడు. శత్రువు బాధ నివారిస్తాడు, గ్రహ బాధల్ని నివారిస్తాడు, ఈతి బాధల్ని నివారిస్తాడు, బ్రహ్మాండమైన సంపదల్ని ఇస్తాడు,
హ్మ్. హ్మ్.
బ్రహ్మాండమైన సంపదల్ని ఇస్తాడు.
హ్మ్.
ఆయన్ని కొలిస్తే జరిగే విషయం ఏంటంటే ఆయన్ని కొలిస్తే చాలు, లభించందంటూ ఉండదు, తీరని బాధ అంటూ ఉండదు.
హ్మ్.
అంతటి మహామహిమాన్వితుడు ఆ స్వామి. అయితే తప్పనిసరిగా ఈ మంత్రం చదువుకోవడానికి నియమనిష్టలు అయితే ఉంటాయి. ఎట్లా పడితే అట్లా, ఎక్కడ పడితే అక్కడ చదవకూడదు.
ఓకే. ఏంటి గురుగారు ఆ నియమాలు?
శుచి శుభ్రత కలిగి ఉండటమే.
ఆ!
అంటే పదిసార్లు బాత్రూమ్ పోయి వచ్చినా కూడా చదువుకోవడము, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ చదవడం అట్లా కాకుండా పొద్దున్నే ఇంట్లో స్నానం చేయంగానే మంచి వస్త్రాలు కట్టుకొని చదువుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే. ఆహా!
ఎటువంటి గ్రహ బాధలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి ఈతి బాధలు ఉన్నా, ఎటువంటి వాళ్ళకి ఏ సమస్యను ఉండివ్వండి, ఎటువంటి సమస్య అయినా సరే, ఎటువంటి శత్రు బాధ అయినా సరే, ఎటువంటి దరిద్ర బాధ అయినా సరే, ఎటువంటి అనారోగ్య సమస్య అయినా సరే ఈ సుదర్శన మంత్రంతో తప్పకుండా వాళ్ళకి మేలు చేకూరుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
సుదర్శనుడు అత్యంత పవర్ఫుల్ కాబట్టి శాస్త్రము ఒక ఏం చెప్తుందంటే కృష్ణుడి రూపంలో ఆయన్ని చూడమంటుంది. అంటే ఆయన రూపము మనకి కోటి సూర్యుల కాంతిని మనం చూడగలుగుతామా?
అవును.
చూడలేము. అందుకని శాస్త్రం ఏం చెప్తుందంటే కృష్ణుడి రూపంలో సుదర్శనుడిని చూడమంటుంది.
అంటే కృష్ణుని ఆరాధిస్తే సుదర్శనుని ఆరాధించినట్టే.
అంతే. సుదర్శనుడిని పూజించేటప్పుడు కృష్ణుడిని తలుచుకొని, ఆ రూపాన్ని తలుచుకొని ఆ విగ్రహానికి, ఆ రూపానికి మనం పూజ చేసుకోవాలి.
ఓకే.
ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ ఐశ్వర్యం దేహి దేహి. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభణకరాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే నమః. సహస్రార హుంఫట్ స్వాహ. ఇది సుదర్శన మాలా మంత్రం.
గురువుగారు ఇంత పెద్దగా ఉంది. మంత్రమా ఇది శ్లోకమా?
మంత్రం ఇది సుదర్శన మాలా మంత్రం.
ఇదంతా చదవాలా?
కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే. పరకర్మ అంటే ఇతరులు చేసిన కర్మలు, పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాన్ని సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ అంటే అపమృత్యు దోషాలు తీసేస్తాడు.
హ్మ్.
ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ ఐశ్వర్యం దేహి దేహి. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభణకరాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే నమః. సహస్రార హుంఫట్ స్వాహ. ఈ సుదర్శన మాలా మంత్రాన్ని ఎవరు చదువుతారో వాళ్ళకి శత్రు బాధలు ఉండవు, దరిద్ర బాధలు ఉండవు, అపమృత్యు దోషాలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు.
ఏ సమస్య అయినా సరే తీర్చగలిగిన మహాప్రభు ఆయన.
హ్మ్.
ఆయన పాదాలని గట్టిగా ఆశ్రయించాలి. కృష్ణుడి రూపంలో సుదర్శనుణ్ణి కృష్ణాయ గోవిందాయ, లేదా వెంకటేశ్వర స్వామి రూపంలో కూడా సుదర్శనుణ్ణి ఆరాధించవచ్చును.
ఓకే.
కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర అంటే ఇతరులు చేసిన ఏ ఉన్నా సరే,
హ్మ్.
ఇతరులు ఏదన్నా మనకి చెడు చేసినా సరే, మా పరకర్మ వాళ్ళు చేతల ద్వారా కానీ, మంత్ర మంత్రం ద్వారా కానీ, యంత్రం యంత్రం ద్వారా కానీ, ఔషధ మందు పెట్టి కానీ, అస్త్రశస్త్రాన్ని అంటే ఆయుధాలతో కానీ ఏదైనా చేసిన అన్నిటినీ సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రున్నాశే నాశయ ఐశ్వర్యం దేహి దేహి ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభణకరాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతిషే నమః సహస్రార హుంఫట్ స్వాహ.
అవును. హ్మ్. హ్మ్.
ఈ మంత్రాన్ని ఎవరు చదువుకో ఎవరైనా చదువుకోవచ్చు, ఎవరైనా చదువుకోవచ్చు.
ఆడవారు, మగవారు ఎవరైనా.
కానీ మనస్సు నిర్మలత్వం, ప్రశాంతత అంటే నీ బాధల్ని పోగొట్టుకోవడానికి చేయాలి కానీ ఎదుటి వాళ్ళని ఏదో చేయాలని చేయకూడదు.
హ్మ్.
సో ఆ స్వామి మీద భక్తితో, నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని ఎవరు నిత్యము శుచి శుభ్రతతో పాటించి ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తారో తప్పకుండా వాళ్ళ బాధలన్నీ కూడా తొలగి చక్కటి ఐశ్వర్యాన్ని పొందుతారు.
హ్మ్. గురుగారు ప్రతిరోజు చేసుకోవాలా? లేదంటే కొన్ని వారాల పాటు, రోజుల పాటు అలా ఏమైనా సంఖ్య పెట్టుకొని చేసుకోవాలంటారా?
వాళ్ళ వాళ్ళ అవకాశము, వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టమ్మ.
ఇబ్బంది తీరేదాకా.
ఇప్పుడు మనకి మన కష్టం ఎంత పెద్దగా ఉందో మన ప్రార్థన కూడా అంత బలంగా ఉండాలి.
వాస్తవం.
సో కష్టం లేదనుకోండి, రోజుకు మూడు సార్లు నాలుగు సార్లు అనుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏ కష్టం రాకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు చదువుకొని వెళ్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు కష్టం ఉంది అన్నప్పుడు ఆ పలానా కష్టం గురించి సంకల్పం చేసి స్వామి నాకు ఈ కష్టాన్ని తీర్చు అని చెప్పి ఆయన్ని ప్రార్థించి ఈ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల తప్పకుండా వాళ్ళు ఈ మంత్రాన్ని చదువుకోవడం ద్వారా ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా, ఎటువంటి అపమృత్యు దోషమైనా, ఎటువంటి అనారోగ్య సమస్య అయినా, ఎటువంటి దరిద్ర బాధలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఏమున్నా సరే అన్ని రకాలుగా కూడా ఈ స్వామి వాళ్ళని ఆ కష్టం నుంచి బయటపడేస్తాడు.
హ్మ్. గురుగారు ఇప్పుడు అంటే మనం చదివేది మంత్రము అనంటే అది నోటి ద్వారా మంత్రాన్ని జపిస్తున్నాం గానీ, మనం ఆరాధన అయితే చేయట్లేదు కాబట్టి, అంటే ఆహారం ఎటువంటి ఆహారం తీసుకున్నా గూడా ఈ మంత్రాన్ని మనం చెప్పొచ్చా?
లేదమ్మా, లేదు లేదు. పొద్దున పూట ఆహారం తీసుకోకముందు స్నానం చేయంగానే చేయాలి.
ఓన్లీ మార్నింగ్ మాత్రమే.
మార్నింగ్ పూట శుభ్రంగా స్నానం చేసిన తర్వాత చేసుకోవాలి.
శుభ్రంగా. హ్మ్. ఓకే.
దానికి ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్.
సో అనుష్ఠాన పరులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఆహార నియమాలు పాటించే వాళ్ళు, సాత్విక ఆహారాన్ని తీసుకునే వాళ్ళు, శుచి శుభ్రత పాటించే వాళ్ళు ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఓకే.
లేదండి మేము ఆఫీస్కి వెళ్తాము, లేదా మేము పనుల్లో బయట తిరుగుతూ ఉంటాము, ఎక్కడ పడితే అక్కడ తింటూ ఉంటాము, అండ్ శాకాహారం మాంసాహారం అన్నీ తింటూ ఉంటాము అని అంటే కనుక పొద్దున పూట స్నానం చేయంగానే స్వామి ముందు కూర్చొని, వెంకటేశ్వర స్వామి ముందు, కృష్ణుడి ఫోటో ముందు కూర్చొని ఈ మంత్రాన్ని జపించుకోవడం ద్వారా ఆ సుదర్శనుడి యొక్క అనుగ్రహంతో వాళ్ళ యొక్క అన్ని రకాల సమస్యలు తీరుతాయి.
అవును. గురుగారు, గురువు ఉపదేశం లేకుండా మంత్రాలు చేయడానికి వీలు లేదంటారు కదా, మరి ఈ మంత్రానికి పర్వాలేదంటారా?
గురూపదేశం లేకుండా చేయకూడదు అనేది ఏంటంటే గురూపదేశం ఉండాలి కంపల్సరిగా. అప్పుడు ఏంటంటే అంగన్యాస కరన్యాసాలు, ఋషి ఛందస్సు ఇవన్నీ పద్ధతి ప్రకారం చేయాలి. గురూపదేశం కూడా అర్హులకి మాత్రమే ఇస్తారు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. కాకపోతే ఇప్పుడున్న సమాజంలో మనుషులు తీవ్రమైన ఇబ్బందులు కష్టాలు పడుతున్నారు కాబట్టి ఇలాంటి మాలా మంత్రం చేసుకోవచ్చు, దీన్ని అందరూ చేసుకోవచ్చు. కావాల్సింది ఏంటంటే భక్తి శ్రద్ధలు, శుచి శుభ్రత. భక్తి శ్రద్ధలు కావాలి, స్వామి యందు పరిపూర్ణమైన భక్తి కావాలి, పరిపూర్ణమైన విశ్వాసంతో చేయాలి. తప్పకుండా వాళ్ళు వాళ్ళ కష్టాల్లోంచి బయటపడతారు.
మంచి ఫలితం, ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.